మెగాస్టార్ Chiranjeevi గారు చిన్న అమ్మాయి sreeja konidela అంటే అందరికీ బాగా సుపరిచితమే. సినిమాలో లేనప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ తమ బెస్ట్ మూమెంట్స్ని, ఫ్యామిలీ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులకి షేర్ చేస్తూ ఉంటుంది sreeja konidela. అయితే శ్రీజకి 2016లో కళ్యాణి దేవితో మ్యారేజ్ అయిన సంగతి మనందరికీ సంగతి తెలిసిందే. అయితే ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. పాప పేరు నవిష్క. అయితే చాలా కాలంగా సంతోషంగా ఉన్న ఈ జంట 2020లో విడిపోయారు అనే వార్తలు వచ్చాయి. ఆ వార్తలు నిజం లేకపోలేదని చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి శ్రీజ తమ పేరెంట్స్ దగ్గరే ఉంటుంది. విడాకుల గురించి మాత్రం ఇంతవరకు అఫీషియల్గా మాత్రం ఏమాత్రం చెప్పలేదు. అయితే రీసెంట్గా తమ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో ఒకరు నాకు విడాకులు ఇవ్వాలని ఉంది, కానీ నా భర్త నన్ను ప్రేమిస్తున్నావా, నన్ను కేర్ చేస్తున్నావా అని అడిగితే నేను నా రిలేషన్షిప్ని కంటిన్యూ చేయొచ్చా అని ప్రశ్న అడిగారు. దానికి ఒకరు మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారా అనే ప్రశ్నని మిమ్మల్ని మీరునే అడగండి అంటూ రిప్లై ఇచ్చారు. ఆ రెండు విషయాలు అయితే షేర్ చేస్తూ శ్రీజ, ఎవరైతే మన కోసం ఏమని గిఫ్ట్ కొనుక్కోవడం అన్నది మనల్ని మనం ప్రేమించుకోవడం ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళు తిరిగి ఒక్కసారి ఆలోచించుకోండి. సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్, మళ్ళీ మనల్ని ప్రేమించుకోవడం అన్నది మనలో ధైర్యం ఉందా అని ప్రశ్నించింది శ్రీజ. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది.